Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అంకుల్, మీరు పొరపాటు పడుతున్నారు. ప్రతిపక్షాల మీద మీరు నింద వేస్తే వాళ్ళు తిరిగి మీ మీద నింద వేస్తారు. అలా ఒకరితో ఒకరు పోటీ పడుతూ మీరు చేశారు మీరు చేశారు అంటూ తప్పుడు సాక్ష్యాలను సృష్టించుకుంటూ ఉంటారు. నిజంగా అటువంటి తప్పు చేసిన వాళ్ళు మాత్రం తప్పించుకుని తిరుగుతూ దర్జాగా ఉంటారు. ఆ ఒక్క విషయాన్ని మీరెందుకు గ్రహించలేకపోతున్నారో నాకు అర్థం కావటం లేదు అని అన్నాడు రుద్ర. ఆ విషయం గ్రహించలేక కాదు బాబు, ఆ తప్పు చేసింది ఎవరో తెలియక, తెలిస్తే ఆ సాక్ష్యాలు సంపాదించి డైరెక్ట్గా ఇదిగో వీళ్ళే చేసింది అంటూ ప్రజల ముందు మీడియా ముందు చూపిస్తాం కదా. కానీ అసలు చేసింది ఎవరో తెలియకుండా నింద మాత్రం నా మీద పడింది. ముందు నా మీద ఉన్న నిందను తొలగించుకోవాలి, ఆ తర్వాత చేసింది ఎవరో నిదానంగా తెలుసుకోవచ్చు అని చాలా తాపీగా అన్నాడు కరుణాకర్. అవునవును, చాలా నిదానంగా తెలుసుకోవచ్చు. అప్పటికి వాడు ఇటువంటి పనులు ఇంకా మరొక నాలుగైదు చేసి ఒకవేళ మీకు దొరికినా అందులో కాస్త డబ్బు ఎరవేస్తే చాలు, ఇంకా మీరే ఇలాంటి పనులు చెయ్యండి అని ఎంకరేజ్ చేస్తారు కదా. ఎన్ని చూడలేదు నేను, ఇలా పుట్టి పెరిగిన దగ్గర నుంచి రాజకీయాలను చూస్తూనే ఉన్నాను కదా. నా ఇంటిలోనే మొదలవుతాయి అస్సలైన రాజకీయాలు అని మనసులో అనుకున్నాడు రుద్ర. అమ్మాయిలని ఇలా స్మగ్లింగ్ అంటూ తరలిస్తూ ఉన్న వాళ్ళని మాత్రం అస్సలు వదిలిపెట్టకూడదు. రుద్ర, వాళ్ళు నాకు దొరకాలి, అస్సలు వదిలిపెట్టను. ఏ కీలు కాకీలు విరిచేసి కాకులకి గ్రద్దలకి వేస్తాను అంటూ చాలా కోపంగా మాట్లాడుతుంది కరణ్ తల్లి. ఆ మాటలు విన్న రుద్రకు దెయ్యాలే దిగివచ్చి వేదాలు వల్లించినట్లుగా అనిపించింది. ఎందుకంటే ఆమె ఒక ఆడపిల్లను బాధ పెట్టమని, హింసించమని తన కొడుకుని పంపించింది. ఇప్పుడు ఎంతోమంది ఆడపిల్లలు బాధపడుతున్నారు అంటే ఇలా అలా చేయటం తప్పు అంటూ నంగనాచిలా మాట్లాడుతుంది అని విరక్తిగా తనలో తానే అనుకున్నాడు రుద్ర. ఏంటి రుద్ర ఆలోచనలో ఉన్నావు, కానీ నేను చెప్పిన ఆలోచన గురించి మాత్రం నువ్వు మాట్లాడటం లేదు అని కరుణాకర్ రుద్రని అడుగుతాడు కదిలించి. అంటే అంకుల్, నేను ఒకటి అనుకుంటున్నాను, కానీ అది మీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. ఇంప్లిమెంట్ చేయాలి అంటే కొంచెం కష్టమే, అందుకే ఆలోచిస్తున్నాను. మీరు నేను చెప్పింది చెప్పినట్లుగా ఇంప్లిమెంట్ చెయ్యగలరా లేదా, లేదంటే వెనక కష్టం వస్తుంది అంటూ వెనక్కే వెళ్ళిపోతారా? కష్టం వచ్చినా సరే నేను అస్సలు తగ్గను అంటూ ముందడుగు వేస్తూ ఈ రాజకీయాల్లోనే ఉంటారా అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు.
ఏంటి రుద్ర నువ్వు అనుకుంటున్న ఆ ప్లాన్ చెప్పు, చెయ్యగలిగితే ఖచ్చితంగా నేను చేస్తాను, వెనకడుగు మాత్రం వెయ్యను. రాజకీయాల్లో ఎప్పుడు ముందుండాలి అని నేను ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటాను. అటువంటిది ఇలా వెనకడుగు ఎందుకు వేస్తాను ఆ రాజకీయాల కోసం అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు కరుణాకర్. అబ్బో బాగానే ఉంది కాన్ఫిడెంట్ అని మనసులో అనుకుని, అది ఏమీ లేదు అంకుల్, మీరు ప్రతిపక్షాల గురించి అలా ప్రచారం చేస్తే మిమ్మల్ని మీరు తప్పించుకోవడానికి అలా చేస్తున్నారు అని దాదాపు ప్రజలకు కూడా క్లియర్గా మ్యాటర్ అర్థమైపోతుంది కదా. అది నిజమే, కానీ నన్ను నేను తప్పించుకోవడానికి ఇలా చెయ్యక తప్పటం లేదు అని అన్నాడు కరుణాకర్. అయ్యో అలా కాదంకుల్, మన పార్టీలోనే ఇలా మీలాగే డబ్బు దోచుకునే వాళ్ళు చాలామందే ఉండి ఉంటారు కదా, మీకు తెలియందేముంది చెప్పండి అని అన్నాడు రుద్ర. ఎందుకు లేరు రుద్ర, నాకంటే ఎక్కువ డబ్బు దోచుకొని వేరే దేశాల్లో డబ్బులు దాచుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే వాళ్ళ గురించి బయటపడకుండా నా గురించి బయటపడింది, ఇప్పుడు నేను తిప్పలు పడుతున్నాను అని నీరసంగా చెప్పాడు కరుణాకర్. అదే అంకుల్, అదే నేను చెప్పేది. ఒకటి వినండి, మీకంటే బాగా ఎక్కువ డబ్బులు సంపాదించి వేరే దేశాల్లో డబ్బులు కూడబెట్టుకున్నారు అని చెప్తున్నారు కదా, వాళ్లకు సంబంధించిన ఏవైనా సరే మీ దగ్గర కొన్ని కొన్ని సాక్ష్యాలు ఉన్నాయా అని ఓర చూపుతో కరుణాకర్ని చూస్తూ అడిగాడు రుద్ర. ఎందుకు లేవు, మన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరి భాగోతం అంటూనే ఒక్కరు ఇద్దరు తప్ప అందరూ డబ్బు కోసం నీతి తప్పి తప్పులు చేసిన వాళ్ళే కదా అంటూ తమ పార్టీలో ఎవరెవరు డబ్బు కోసం ఏమేమి పనులు చేసేది అన్ని వివరంగా క్లియర్గా రుద్రకి చెప్పాడు కరుణాకర్. కానీ రాజేంద్ర ఇటువంటి పనులు చేస్తాడు అని కరుణాకర్కి తెలియకపోవటంతో రాజేంద్ర గురించి మాత్రం కరుణాకర్ ఏమీ చెప్పలేకపోయాడు. అబ్బో, నాకు వీళ్ళల్లో సగం మంది గురించి తెలుసు, మిగిలిన సగం మంది గురించి తెలియకుండానే ఇన్ని రోజులు గడిచిపోయింది. ఏ కష్టం లేకుండా ఇప్పుడు ఈ అంకుల్ మొత్తం చెప్పేశారు అనుకుంటూ, ఓకే అంకుల్, వీళ్ళందరూలో ఒక నలుగురు పేర్లు సెలెక్ట్ చేసుకుని రేపు మీడియా ముందుకు వెళ్ళి సింపుల్గా మీ తప్పులో వాళ్ళకు కూడా భాగముందని చెప్పేయండి. ఏమని చెప్పాలి అని ఆతృతగా చూశారు కరణ్ తల్లిదండ్రులు ఇద్దరు రుద్ర వైపు. అది కూడా నన్ను అడుగుతారేంటి అంకుల్, మీరు పార్టీలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నారు, ఇదే పార్టీ గెలుస్తూనే వస్తుంది, నా తండ్రి సీఎంగా ఉంటూనే ఉన్నారు, మీరు ఆయన పక్కనే ఉంటున్నారు, మరి అటువంటప్పుడు మీరు ఈ పని చేస్తున్నారు అంటే మీ పక్కన ఉన్న వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? తెలిసి కూడా అందులో షేర్ అడగకుండా ఉంటారా అని కన్నెగరేస్తూ అడిగాడు రుద్ర.
కరుణాకర్, ఏం మాట్లాడుతున్నావు రుద్ర? నువ్వు చెప్పేది నాకు ఏమైనా అర్థమవుతుంది అనుకుంటున్నావా? ఏమీ అర్థం కావటం లేదు. నేను పార్టీలో ఉంటే ఈ పని చేయలేదు ముర్రో అంటుంటే నేనే ఈ పని చేశాను అంటూ నువ్వు ఒప్పుకోమంటున్నావేంటి? నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఇలా ఒప్పుకుంటే ఇక జనాలు అసలు నన్ను నమ్ముతారా? నెక్స్ట్ టైం ఎలక్షన్లో నన్ను గెలిపిస్తారా? కనీసం నాకు పార్టీ సీట్ అయినా వస్తుందా అని అనుమానంగా అడిగాడు కరుణాకర్. పార్టీ సీటు నీకెందుకు వస్తుంది? ఆ జనాలందరూ నిన్నెందుకు గెలిపిస్తారు? ఏదో నిజాలు తెలియనంత వరకే ఆ జనాలు నమ్ముతారు. నిజాలు తెలిసిన తర్వాత మీలాంటి రాజకీయ నాయకులను ఎందుకు నమ్ముతారులే అని మనసులో అనుకుంటూ, అంకుల్ నేను చెప్పేది నిజం, మీకు ఎటువంటి ఇబ్బంది రాదు, కావాలి అంటే అని కరుణాకర్ దగ్గరగా వచ్చి అతని చెవిలో, నా తండ్రి పేరు కూడా మీరు వాడుకోండి, ఎందుకంటే మా ఇంటి ఎదురుగానే మీరు ఉంటున్నారు, మరి మీరు చేసే తప్పుల్లో భాగం నా తండ్రి కూడా ఉంటుంది కదా, ఏమంటారు అని ఒక కన్ను ఎగరేసి అన్నాడు రుద్ర. ఆ మాటకి కరుణాకర్ ఒక్కసారిగా నోరు తెరుచుకుని రుద్ర వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. ఏంటంకుల్ అలా చూస్తున్నారు? ఇప్పుడు నేను చెప్పినట్లుగానే చెప్పండి అంటూ ఒక పేపర్ మీద ఏదో రాసి కరుణాకర్ చేతిలో పెట్టి నవ్వుకుంటూ తను వచ్చిన పని వెళ్ళి అయిపోయింది అని రుద్ర అక్కడి నుంచి ఇల్లు వెళ్ళిపోయాడు. ఆ పేపర్ చదువుతూ ఉన్న కరుణాకర్కి అయితే ఒక్కసారిగా షాకు కొట్టినట్లుగా అనిపించి అలా ఉండిపోయాడు నోరు తెరుచుకుని వెళుతున్న రుద్ర వైపే చూస్తూ. రుద్రకిని ఎలా అర్థం చేసుకోవాలో కూడా కరుణాకర్కి తెలియటం లేదు. ఇలా చేస్తే ఖచ్చితంగా తన తండ్రి మీద నింద పడుతుంది, కానీ ఇలా చెప్పాడు అంటే ఖచ్చితంగా వెనక రాజేంద్ర ఉండి ఉంటాడులే అని ఒక చిన్న భరోసాతో వెంటనే మీడియా ముందుకు వచ్చేశాడు. రుద్ర రాసి ఇచ్చిన పేపర్ని మనసులో ఒకటికి పదిసార్లు బాగా చదువుకొని ప్రిపేర్ అయి బట్టి పట్టి అదే మీడియా ముందు చెప్పటానికి మీడియా ముందుకు రావటానికి కరుణాకర్ ఎంతో ధైర్యం చేశాడు. ఎందుకు అంటే మీడియా ముందుకు వస్తే ఎటువంటి ప్రశ్నలు ఎదురవుతాయో తనకు తెలుసు. ఆ ప్రశ్నలన్నింటికీ కూడా తను ఎదుర్కొని ఢీ కొట్టడానికి సిద్ధం అయ్యే అప్పుడు అప్పుడు మీడియా ముందుకు వచ్చాడు కరుణాకర్. మనసులో అప్పటి వరకు తను చేసిన తప్పు గురించి ఆలోచిస్తూ ఉన్నవాడు రుద్ర తనకు అంత ధైర్యం చెప్పటంతో చాలా ధైర్యంగా వచ్చాడు. అతను మీడియా ముందుకు వచ్చిన మరుక్షణం విలేకరులు అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు ప్రశ్నలు అడగటం మొదలుపెట్టారు. ఆ ప్రశ్నలు వింటుంటే అతనికి నిప్పుల మీద కూర్చున్నట్లుగానే అనిపించింది. చాలా కష్టంగా ఫీల్ అయ్యాడు. కానీ తప్పదు, ఎందుకంటే ఎవరైనా ఏదైనా తప్పు చేశారు అంటే వాళ్ళని పుండు మీద కాకి పొడిచినట్లుగా పొలుస్తూ పొడుస్తూ ఉండటం మీడియా వాళ్ళకి అలానే జనానికి సహజంగా వచ్చే లక్షణం కదా.
ఎదుటి వాళ్ళు ఏడుస్తూ ఉంటే నవ్వుతూ ఉండటం మానవులకి సహజంగా ఉన్న లక్షణం. కాబట్టి అటువంటి ప్రశ్నలు వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ నుంచి ఏదో సమాధానం రాబట్టాలి అని ఆశపడుతూ ఉంటారు విలేకరులు. అలా వాళ్ళ టీఆర్పీ పెంచుకోవటానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. సార్, మీరు అమ్మాయిలను కిడ్నాప్ చేసినట్లుగా తెలుస్తుంది. అక్కడ రౌడీలు కూడా చాలామంది చనిపోయి పడిపోయి ఉన్నారు. అంటే మీరు అలా కిడ్నాప్ చేసి అమ్మాయిలని దుబాయ్కి అమ్మేస్తూ ఉంటే రుద్రనేత్రుడు వచ్చి కాపాడతాడు, నిజమేనా? ఇదంతా కూడా ఎప్పటి నుంచి జరుగుతుంది? ఎన్ని సంవత్సరాల నుంచి రన్నింగ్ చేస్తూ ఉన్నారు ఇలా? అంటే మీరు రాజకీయాల ముసుగులో ఇలాంటి దుర్మార్గ పనులు చేస్తూ ఎంతోమందికి అన్యాయం చేస్తూ ఉన్నారా? ఇలా ఆడపిల్లలు ఉసురు పోసుకుంటే మీరు పైకి ఎదగలరా అంటూ ఒక విలేకర్ కోపంగా పైకి లేచి అడిగింది. ఈ ఒక్కటే కాకుండా ఇంకా ఎన్నో మీరు చేశారు అని ఒక్కొక్కటిగా నిజాలు బయటికి వస్తున్నాయి. రాజకీయాల్లో రాజకీయ నాయకుడు అనే ముసుగులో మీరు మంత్రిగా ఉంటూ ఎన్నో ఎన్నో లెక్కలేనన్ని తప్పులు ఎవరికి దొరకకుండానే తప్పులు చేశారు. ఆ తప్పులు అన్నింటికీ కూడా సమాధానం మీరు చెప్పగలరా? ఆ తప్పుల వలన ఎంతోమంది అమాయక ప్రజలకు మీరు ఇప్పుడు ఏదైనా న్యాయం చెయ్యాలి అనుకుంటున్నారా? లేకపోతే ఇంకా ఆ జనాలని పిచ్చి వాళ్ళని చేస్తూ ఆడించాలి అనుకుంటున్నారా? ఇలా మీడియా వాళ్ళు ఒక్కదాని తర్వాత ఒకటి ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు ఆపకుండా. వాటన్నిటికీ సమాధానం నార్మల్గా అయితే చెప్పేవాడు కాదు, కానీ ముందుగా ప్రిపేర్ అయ్యి రుద్ర చెప్పిన దానికి సంసిద్ధంగా ఉండి రావటంతో వాళ్లకు సమాధానం చెప్పటానికి గట్టిగా ఊపిరి పీల్చుకొని అప్పటి వరకు తలదించుకొని ఉన్న కరుణాకర్ ఒక్కసారిగా తలపైకెత్తి తన ఎదురుగా ఉన్న మీడియా వైపు చూశాడు. కరెక్ట్గా ఇదే టైంకి రాజేంద్ర తన క్యాబినెట్ మంత్రుల అందరితో మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నాడు. దాని సారాంశం, ప్రతి ఎన్నికలప్పుడు ముందస్తు ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి అలా జరగటానికి వీల్లేదు, నిదానంగా ఎన్నికలు జరిగితే బాగుంటుంది అని నా అభిప్రాయం అని అక్కడ ఉన్న అందరితో కూడా రాజేంద్ర తన అభిప్రాయాన్ని చెప్పాడు. దానికి మరికొంతమంది లేచి మేము కూడా అలానే అనుకుంటున్నాం, కానీ ప్రతిపక్షాలు మరీ గోల చేస్తాయేమో, వాళ్ళ గోల ఎక్కువైపోతుంది ఏమో అంటూ కరుణాకర్ గురించి మాట్లాడారు. వాళ్ళు అలానే మాట్లాడుతూ ఉంటారు. ప్రజలు మన వైపే ఉన్నారు కదా, ఇక మనకేంటి ప్రాబ్లం, ఖచ్చితంగా వాళ్ళు చెప్పే మాటలను నమ్మరు. ఎలాగూ అతన్ని నేను మన పార్టీ నుంచి తొలగించాను కాబట్టి మన పార్టీ మీద ఇంకా నమ్మకం పెరుగుతుంది. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా మన పార్టీ నుంచి తప్పుకోవాలి. ఒకవేళ వాళ్ళు తప్పుకోకపోతే నేను తప్పిస్తాను అనే ఒక గట్టి నమ్మకం వాళ్ళల్లో ఏర్పడుతుంది కాబట్టి అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు రాజేంద్ర.
కాస్త లేటుగా ఆ మీటింగ్కి వచ్చిన మంత్రి కరుణాకర్ మీడియా ముందుకు వెళ్తున్నాడు అని ఇన్ఫర్మేషన్ అందింది అని చెప్పటంతో రాజేంద్ర ఒక్క క్షణం ఉలిక్కిపడినా మరుక్షణం వెళ్ళినా ఏం చేస్తాడేంటి, ఆ తప్పు నేను చేయలేదు అంటూ ఆ మీడియా ముందు వెళ్ళగక్కోవడానికి ప్రయత్నిస్తాడు. అంతే కదా, అంతకుమించి అక్కడ మ్యాటర్ ఏమీ లేదు అని నవ్వుతూ అన్నాడు రాజేంద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ.